కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం మహేంద్ర షోరూం పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ కార్స్ బైక్ సర్వీసింగ్ సెంటర్ను రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ కస్టమర్లకు అందుబాటు ధరల్లో శ్రీ కార్స్ ఆర్ఓ వాటర్ ద్వారా కార్లు మరియు బైకులు వాటర్ సర్వీసింగ్ చేయడం ద్వారా నాణ్యమైన సర్వీసింగ్ లభిస్తుందన్నారు. అనంతరం శ్రీ కార్స్ అధినేత సిహెచ్ సంతోష్ మాట్లాడుతూ ఆర్ఓ వాటర్ ద్వారా వాటర్ సర్వీసింగ్ చేయబడునని, అదేవిధంగా wheel alignment, tyres Teflon, ceramic coating, chassis paint మరియు పీపీఎఫ్ మొదలగునవి అందుబాటు ధరల్లో కస్టమర్లకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపురం గ్రామ జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు మాధారపు తాతాజీ, వీరకృష్ణ ఉమా మహేశ్వరి దంపతులు, గౌతమ్ వర్త్ కంపెనీ అధికారులు రాంబాబు, అనిల్ మరియు తాతాజీ యూత్ సభ్యులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టతి ఆరోగ్య సిద్ధిరస్తు, దినజనాభివృద్ధి సిద్ధిరస్తు. ఆదిత్యాం మహేశ్వర పంచాయతన దేవత మహేశ్వర పంచాయతన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
దినధన వ్యాపారాభివృద్ధి సిద్ధిరస్తు.
తథాస్తు.
శ్రీలలితా మహాత్రిపురసుందరీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఎలా తిరగ, ఎలా తిరగ.
మాట్లాడు.
మా అబ్బాయిదండి, నేను ఫాదర్.
ఇవాళ సంతోష్ గారి ఆహ్వానం మేరకు ఈ శ్రీ కార్స్ ఓపెనింగ్ అయితే విచ్చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా చాలా చక్కగా మొత్తం కార్ యొక్క ఇంటీరియర్స్ కానీ, కార్ యొక్క సర్వీసింగ్ కానీ, అలాగే వీల్ అలైన్మెంట్, బ్యాలెన్సింగ్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా చాలా కొత్త మెషినరీ, వర్త్ అనే కంపెనీతో వీళ్ళు టైఅప్ అయ్యి ఉండి చేస్తూ ఉన్నారు. వీరికి మా తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వీళ్ళు వ్యాపారంలో ఉన్నత శిఖరాలకి మరిన్ని బ్రాంచీలు కూడా ఓపెన్ చేసే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంతోష్ అండి. శ్రీ కార్స్ పేరు మీద షాప్ ఓపెన్ చేశానండి. ఇక్కడ మనకి షాపు ఓపెనింగ్కి మన పంతం నానాజీ గారు అబ్బాయి అండి సందీప్ గారు విచ్చేసారండి. చేతుల మీదుగా ఓపెన్ చేశారండి. తర్వాత మన దాంట్లో కార్ సర్వీసెస్ వచ్చి wheel alignment, water wash with RO water, accessories, decals, car services మొత్తం A to Z, interior cleaning, Teflon, ceramic మొత్తం A to Z అనేది ఇక్కడ మనకి దొరుకుతుంది సార్, అవైలబుల్గా ఉంటుంది సార్. మనకి ఇక్కడ దీని లొకేషన్ వచ్చి near Achampet junction, M&M Motors పక్కన, మహేంద్ర షోరూమ్, కార్ షోరూమ్ పక్కన. ఈ రేట్లు అనేది కస్టమర్ ప్రైస్ బట్టి అందరికీ అవైలబుల్గా ఉంటుందండి. కస్టమర్ వచ్చి దాన్ని బట్టి, వాళ్ళ ఐటమ్స్ బట్టి మనకి అవైలబుల్గా ఏ రేట్ అయినా ఉంటుంది సార్.